ఈ ప్రభుత్వంలో నువ్వు కొంత చెల్లిని ప్రశ్నిస్తే బయటకు నెట్టింది నువ్వు నీ లోపాలు ఎత్తి చూపినందుకు బాబాయిని నట్టనలు నరికి చంపించింది నువ్వు ప్రశ్నించ ముందే జైలు పంపింది ఉన్నటువంటి విజయసాయి రెడ్డిని నీ దగ్గర నుంచి నువ్వు ప్రశ్నించడం ప్రశ్నిచడం అని మా ప్రభుత్వంలో మాట్లాడతావు ప్రజలకు తెలియదా మంగళగిరి నుంచి తీసుకొచ్చారంట మంగళగిరికి తెనాలకి ఎన్ని కిలోమీటర్లు అండి పద్దెనిమిది కిలోమీటర్లు నేరస్తుడు మంగళగిరిలో ఉంటే తెలాలలో నేరం చేసి మంగళగిరి నుంచి తీసుకెళ్ళిన పెద్ద ఇష్యూ నువ్వు హైదరాబాద్ నుంచి రఘురామకృష్ణరాజు గారిని తీసుకొచ్చావు గుంటూరు రికాయలు కోటింగ్ ఇప్పించావు కేసులు నడుస్తా ఉన్నాయి దానిలో కూడా మరి జైల్లో పోతా ఉన్నారు విశాఖ నుంచి నలందా కిషోర్ ని కర్నూలు తీసుకుపోయావు ఏమి నేరం చేశాడని కరోనా టైంలో లో నరేంద్ర గారిని పొన్నూరు నుంచి విజయవాడ తీసుకుపోయావు రాజమండ్రి పంపించావు కొల్లూరు రవీంద్ర గారిని మచిలీపట్నం నుంచి రాజమండ్రి పంపించావు మాజీ మంత్రులు ఎమ్మెల్యేలు నువ్వు చేసింది యాక్షన్ అనే సోషల్ మీడియా యాక్టివిస్ట్ ని హైదరాబాద్ నుంచి గుంటూరు తీసుకొచ్చావు అచ్చెన్నాయుడు గారిని మా పార్టీ అధ్యక్షుడిగా పనిచేసిన ఈ మంత్రిగా ఉన్నటువంటి గతంలో మంత్రిగా పనిచేసినటువంటి అచ్చెన్నాయుడు గారిని ఆపరేషన్ చేయించుకోని ఉంటే శ్రీకాకుళం నుంచి గుంటూరు నాన్ స్టాప్ గా జర్నీ చేయించి ఆయన మళ్ళా ఆసుపత్రి పాలి చేశావు నువ్వు చెప్తావా మంగళగిరి నుంచి తీసుకుపోయారంట ఒక నేర గంజాగాడిని మాజీ ముఖ్యమంత్రి సిగ్గుండాలి కదా నువ్వు మాట్లాడే ప్రతి మాట కూడా కొంచెం వాల్యూ ఉంటది హోదా ఒక స్థాయి ఎలాగ పెడితే సమాజంలో మన మాట కొంచెం విలువ ఉంటది అది బాగొట్టుకుంటే కొట్టే అధికారం పోలీసులుగా ఎవడిచ్చాడట లేదంటున్నాడు లేదనే మేము చెబుతున్నాం ఎవడో సమర్థిస్తా పోలీసులు కొట్టే అధికారం ఉందని మేము చెప్పట్లా కానీ నీ సంగతి నువ్వు చూసుకో మాస్క్ పెట్టుకోలేదని చెప్పి అనే ఇవ్వకుండా చీరాల్లో కొట్టి చంపేశారు మీ పోలీసులే డాక్టర్ సుధాకర్ మాస్క్ కావాలని చెప్పి కరోనా టైంలో ప్రశ్నించినందుకు అతను నడి రోడ్డు మీద పెడరెక్కలు ఇరిసి మోకాళ్ళ మీద కింద కూర్చోబెట్టి డాక్టర్ ని పిచ్చాడు చేసి చంపేశారు డాక్టర్ సుధాకర్ ని ఎవడిది పాపం నీ హయాంలో నీ పోలీసులు చేసిన పాపం ఇది దోమతోటి విక్రమ్ గురజాల కురాడు హైదరాబాద్ లో పనిచేసుకుంటా ఉంటే పిలిపిచ్చి అవతల ప్రత్యర్థులకు అప్పజెప్పి హత్య చేపించారు సుధాకర్ ని పెడరెక్కలు విరిచి ఏ విధంగా కట్టి తీసుకెళ్తున్నారు పోలీసులు డాక్టర్ ఇతను ఇతను రౌడీషేటర్ కాదు గంజాయి బ్యాచ్ కాదు సిగ్గు లేకపోతే ఇవాళ డిప్యూటీ స్పీకర్ గా ఉన్నట్టు రఘురామకృష్ణరాజు గారిని పోలీసులు ఏ విధంగా వేధించారు చూడండి అరికాల కోటింగ్ పెట్టి ఇబ్బంది పెట్టారు ఆ రోజు ఎంపీ నువ్వు చెప్పే విజాన్ విక్టర్ లాగో రాకేష్ లాగో రౌడీషెటర్లు కాదు గంజా బ్యాచ్ కాదు ఇసుక దందా గురించి నీ పార్టీ నాయకులను అడిగినందుకు స్వయంగా పోలీస్ స్టేషన్ లో శిరోమండలం చేసి అవమానించినటువంటి పరిస్థితి సాక్షాత్తు రాష్ట్రపతి ఆఫీస్ ఇన్వాల్వ్ అయినా కూడా స్పందించలా నువ్వు నువ్వు మాట్లాడుతావు పోలీసుల గురించి అదే విధంగా నీ పోలీసులు ఏం చేశారు నీ దగ్గర ఉండేటువంటి ఎమ్మెల్సీ అనంతబాబు డ్రైవర్ సుబ్రహ్మణ్యాన్ని చంపేసి డోర్ డెలివరీ చేసే సేవాన్ని దిక్కులేదు నీ పోలీసులు కేసు కూడా పట్టించుకోవాలి అటువంటి నువ్వు ఇలా దయ్యాలు వేదాలు వల్ల ఇచ్చినట్టు నువ్వు తమ తనాలలో నువ్వు యాగి చేయటం అనేది జనం నవ్వుకుంటా ఉన్నారు